కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. సంతలో భాగంగా ఈరోజు కదిరిలో గొర్రెల మేకల సంతలో బిజీ బిజీగా నడుస్తుందండి. చూడండి ఏ రకంగా ఉన్నాయి దృశ్యాలు. చక్క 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 జరుగుతుంది వ్యాపారం అయితే గొర్రెల మేకల మార్కెట్లో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. ఏ రకంగా కొనుగోలు చేసి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. చక్కటి మార్కెట్ అండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో నుంచి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారు, వెళ్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కానీ వాహనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తాయండి. ఈ వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయండి వాహనాలు ఇవి. చూడండి వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. బాగా చక్కటి వ్యాపారం అండి. ఈ చక్కటి వ్యాపారాన్ని ప్రతి ఒక్కరు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవచ్చండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ ఏ రకంగా చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి దృష్టి పెట్టండి. ఈ మార్కెట్ను ప్రతి గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకోవచ్చండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకువెళ్తారండి. చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మిత్రులారా, ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూడండి ఎంత మంచిగా, ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. గమనించండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది ఉన్నారండి కొనుగోలుదారులు. ఇతర తమిళనాడు, కేరళ, కర్ణాటక, మన తెలంగాణ రాష్ట్రాల నుండి కానీ వచ్చి కొనుగోలు చేసి తీసుకుపోతారండి. కదిరి మార్కెట్ అంటే చాలామందికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇష్టం అండి. చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతారండి. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి, గమనించండి.
ఒకసారి గమనించండి మిత్రులారా. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారండి. చెప్పినారా జత? జత ఎంత? 15,000 అండి జత. జత 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000 అండి. చెప్పినారా జత? ఓ, ఎంత చెప్పినారు జత? 15,000 అండి జత. 15,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి. జత 15,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారా? 14,000. జత 14,000 అండి. జత 14,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. 30,000 చెప్పినారా? జత 30,000 అండి. జత 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏమన్నా బాగున్నావా? బాగున్నా. జత 30,000 అండి.
ఏ అమ్మలేదులే,
జరగలే. జత ఎంత? 36,000 అండి జత. జత 36,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 36,000. జత 36,000 అండి. జత 36,000కి అయితే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 36,000. ఎంత చెప్పినారా?